నేను ఎందుకు రమ్మన్నానంటే నాకు తెలుసు సార్ కొత్త ప్రాజెక్ట్ వివరాల కోసమేగా దాట్స్ ఓకే అయితే పిలిచింది అందుకోసం కాదు మరి అంజలి వైజాగ్ లో ఉంటుంది ఆమె భర్త దుబాయ్ లో ఉంటారు ఒక్కటే వైజాగ్ లో ఉండలేక హైదరాబాద్ వచ్చింది కాబట్టి అంజలికి హైదరాబాద్ కొత్త సో నూపే దగ్గరుండి అన్ని చూపించమని చెప్పడానికి రమ్మన్నాను ఎస్ ఐ చోటలీ నియూ ఏది ఎక్కడ దొరుకుతుందో అట్లా తెలియదు పర్లేదండి వాష్ చెప్పారు కదా రెండు రోజులైతే ఏవేవి ఎక్కడ దొరుకుతాయో మీరే మాకు చెప్తారు అమ్మయ్యా నాకు టెన్షన్ తగ్గింది ఇప్పటి నుంచి అంజలి వర్క్ ఫస్ట్ ఆఫీస్ వర్క్ నెక్స్ట్ ఓకే బాస్ హాయ్ మీరా ఏంటి అనుకున్నారా అదేం కాదు మీరేంటిలా రాకూడదా అయినా ఇంటికి వచ్చిన అతిథిని ఇక్కడే నిలబెట్టి మాట్లాడతారా సారీ ప్లీజ్ రండి మీకోసమే తీసుకోండి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వద్దండి పిల్లల్ని చూడ్డానికి వెళ్తే చాక్లెట్స్ తీసుకెళ్ళాలి అదే మీలాంటి అందమైన వాళ్ళని చూడడానికి వస్తే మీ అందానికి తగ్గ వస్తువు తీసుకురావాలి ప్లీజ్ ప్లీజ్ వద్దండి లేటెస్ట్ సారీ ఇచ్చారు ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూడండి సారీ ఇది నాకు ఇష్టం ఉండదు రాహుల్ కూడా ఇష్టపడ్డాడు రాహుల్ ఇష్టపడడా అయినా నీ జీవితం నీ ఇష్టం నిన్ననే చెప్పాను ఎవరి కోసమో మనం మన ఇష్టాలను వదులుకోకూడదు అని కావచ్చు కానీ ఇది చాలా బాగుంటుంది మీలాంటి బ్యూటీ ధరిస్తే మీ అందాలు మరింత అందంగా ఉంటాయి రాహుల్కి తెలిస్తే బాగుండదు చూపించాల్సిన అవసరం లేదు మీ అందాన్ని చూడలేని దురదృష్టం వెళ్ళండి ప్రియ గారు వెళ్ళి డ్రెస్ మార్చుకోండి ఈ ఒక్కసారి ఇంకెప్పుడు ఇలాంటి డ్రెస్ తేకూడదు ఓకే ఓకే మీరు కావాలంటేనే తెస్తాను సరేనా వెళ్ళి మార్చుకోండి డ్రెస్ లో ఇంత అందంగా ఉన్నానా రాహుల్ నన్ను డ్రెస్ లో చూస్తే కి డ్రెస్ నచ్చి ఎప్పుడూ ఇలాగే ఉండమంటే లైఫ్ అంతా ఎంత బాగుంటుందో ప్రియా ప్రియా ఏం ఇందాక నుంచి కాలింగ్ బెల్ కొడుతున్నాను వినిపించడం లేదా మీరు అసలు లోపలికి ఎలా వచ్చారు ఇది నా ఇల్లు నా దగ్గర కూడా కీ ఉంటుంది చీర బాగుంది లుకింగ్ వెరీ బ్యూటిఫుల్ అవును ఈ చీర ఇంతకు ముందు నీ దగ్గర లేదే ఇంతకు ముందే సారీ ఉంటేనే కదా ఇది హీరోసి తెచ్చారు అర్జున్ ఇచ్చి వెళ్ళారు ఈ చీరలో నేను చాలా బాగున్నాను కదా అర్జున్ వచ్చాడా నేను ఒట్లని చెప్పాను కదా ఎందుకు తీసుకున్నావు తను చాలా బాధపడ్డారు ప్రతిమ లేరు ఐ కెనాట్ అక్సెప్ట్ దస్ ఇది మరీ బాగుందండి తీసుకోకపోతే ఆయన బాధపడతారు తీసుకుంటే మీరు బాధపడతారు అయినా తీసుకున్నంత మాత్రాన్ని ఏమవుతుందండి ప్రియా కయ్యానికైనా నేయానికైనా సమవుజ్జీలు అయి ఉండాలి ఇంత ఖరీదైన గిఫ్ట్స్ మనం తీసుకోవడం ఆ తప్పే మనం తిరిగి వారికి ఇంత ఖరీదైన గిఫ్ట్స్ ఇవ్వలేం మీరు సంపాదించే రూపాయి బిక్క చచ్చి కుయ్యో మొర్రో అంటుంది ఎదుటివాడి జోబులో ఉన్న వెయ్యి రూపాయల నోట్ అంటే మీ రూపాయికి భయం అంతేనా నువ్వేం మాట్లాడుతున్నావు నేనున్నదే అంటున్నాను అమ్మ పెట్టదు అడుక్కు తిన్నివ్వదు అన్నట్టు మీరు తీసుకొచ్చి ఇవ్వలేరు వేరొకరు తెచ్చినా ఒప్పుకోరు వాడు తెచ్చింది చాక్లెట్ ఏమీ కాదు నేనేం చిన్నపిల్లని కాదు అదే అర్థం చేసుకోమంటున్నాను నేను అందరిలాంటి స్త్రీనే కావచ్చు కానీ మన పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి